ఈవినింగ్ బీచ్ లో కలుస్తాను ఓకే ఇప్పుడు త్రీ అయింది మరి ఎప్పుడు వస్తాం గుమ్మ ముందు అబ్బాయితో వచ్చి స్కూటర్ దిగాను ఎవరా అబ్బాయి అతనికి నాకు సంబంధం సంబంధాలు అడగక్కర్లేదా అడుగుదామని అనుకున్నానమ్మా కానీ అడిగిచు నా పరుగు దక్కదేమో భయం వేసింది అందుకనే అడగలేదు మీరు నా కన్న ఓహో నేనే నా పెళ్లి విషయం మీతో కొంచెం మాట్లాడాలి తప్పకుండా మాట్లాడమ్మా ఇంతకి నా పెళ్లి చాలా సంతోషం తల్లి నీ పెళ్లి నేను నిర్ణయించాలనుకున్నాను కాదు నేను తల వంచమంటున్నావు తల ఉంచుతానమ్మా కన్న తండ్రిది కదా లేకపోతే నేను ఎందుకున్నట్టు అంతా ఇలా రండి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచానో తెలుసా మీరంతా ఈ కుటుంబ నిర్వాహక సభ్యులు కానీ మీకంటే గొప్ప నిర్వాహకం చేసిన సభ్యురాలు అదిగో మీ సరోజినీదేవి గారు ఆవిడ గారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు అందుకు మీ అందరి సహకారం కావాలి అంటే ఏ కళ్యాణ మంటపంలో పెళ్లి జరగాలి ఏ బట్టల షాపులో బట్టలు కొనాలి వంట వాళ్ళు ఎవరైతే బాగుంటుంది ఇలా సలహాలు మాత్రం మీరు ఇస్తే సార్ అంతేకాని పెళ్లి కొడుకు ఎవరైనా మీలో ఎవరైనా అడిగితే నరికి పోగులు పెడతారు ఎంచేతంటే పెళ్లి కొడుకునే ఆవిడ గారు ముందే సెలెక్ట్ చేస్తారు ఏమిటమ్మా సరోజా అవునమ్మా మా ఆఫీస్ లో పనిచేస్తున్న ఒక ఆయన్ని ప్రేమించాను ఇప్పుడే వాళ్ళ నాన్నగారిని కూడా కలిసి మాట్లాడొస్తున్నాను ఆయన మా పెళ్లికి అంగీకరించారు అబ్బాయి ఎవరమ్మా పొరపాటు లేదు క్రిస్టియనా కాదు ఇండియన్ సరోజిని అదేమిటమ్మా మన మతం మన సాంప్రదాయం నాన్నగారి వంశం ఆయనే ఉయ్యాలవుతూ పాట పాడుకుంటున్నారుగా చూడదురా నేను ఇంటి ఆడపడుచుని నువ్వు కోడలుగా దానివి అనవసరంగా నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోకు యూనియన్ ఆఫీస్ దాకా వెళ్ళొస్తాను ఇలాంటప్పుడు ఎక్కడికి వెళ్తానంటావు వదినే కలగ చేసుకోకూడదు అన్న తర్వాత ఏ గాడి దగ్గర పెళ్ళి అయితేనే కాకపోతే నాకే నాన్న అవునన్నా చెప్పు నన్నా ఈ పెళ్లి మీరు జరపాలనుకుంటే నేను ఎంత డబ్బు ఇవ్వాల్సి ఉంటుందో చెప్పండి సొసైటీకి లోన్ అప్లై చేయాలి సో నీ చెల్లెలు పెళ్లికి నీ వంతు చెల్లిస్తానంటా కాదు తండ్రి బరువు బాధ్యతల్ని నా వంతు తలకెత్తుకుంటానంటున్నాను పెళ్లి లేదు నా కంటెల్లో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగడానికి వీలేదు అమ్మా నేను అడిగిన ఆశీర్వాదం మాత్రమే నీ అనుమతి కాదు అంటే లేచిపోతావా అక్కర్లేదు చెప్పే వెళ్ళిపోతాను సెయింట్ యాంటోనీ చర్చ్ లో ఉంగరాలు మార్చుకొని రిజిస్టర్ ఆఫీస్ లో సంతకాలు పెట్టుకుంటే చాలా అలా కాదు సింహాచలం వెళ్ళి దగ్గలు మార్చుకోమంటారా మా గారు సెయింట్ ఆంటోనీ చర్చికి కి బస్ రూట్ నెంబర్ వన్ త్రీ రిజిస్టర్ ఆఫీస్ కి ఆ నెంబర్ టెన్ సింహాచలానికి సిక్స్ ఏ ట్వంటీ నైన్ కరెక్టే కదమ్మా అతను క్రిస్టియన్ మాయా చాలరా నా మొగు నిర్ణయించే అర్హత నీకు లేదు పోరా అని నా కూతురే నా మొహం మీద అన్న తర్వాత రాబోయే అల్లుడు పీతాంబురం అయితేనే పీటర్ శామ్యుల్ అయితేనే పీర్ మహమ్మద్ అయితేనే ఏ మతమైనా నాకు సమ్మతమే గోవిందా ఓ క్రీస్త్ అల్లాహో అక్బర్ బుద్ధం శరణం గచ్ఛామి ఏమిటండి మీరు అలా నిలబడి చూస్తున్నారు నీష్ట ప్రకారం ఈ పెళ్లి జరుగుతుంది కానీ ఒక విషయం కట్టు బట్టలతో నువ్వు విల్లు విడిచి వెళ్ళాల్సి ఉంటుంది ఒక్క నయా నీ పెళ్లి ఖర్చు పెట్టి ఎవరైనా నయా దక్షిణ నేలకోసం ఏదో చూడాలి థ్యాంక్ యూ అరేరే ఇదేమిటి ఈయన వేరే రూట్ లో పోతున్నారే యాండీ యాండీ ఏమిటండి ఇది తారుబట్టి చల్లని ఇంట్లోంచి పంపనాడు ఏమైనా బాగుందా మీకు పెళ్లి ఇష్టం లేకపోతే కాళ్ళు చేతులు విరగొట్టి గదిలో పడేయండి అదో పద్ధతి లేదా కట్న కనుకలు ఇచ్చి పెళ్లి జరిపించండి అదో పద్ధతి అంతేగాని నువ్వు ఎలా పో నాకు పెళ్లి ఖర్చులు మీరిపోతాయి అని అనుకోవడం తప్పింది ఖర్చు పెట్టాలి క్రిస్టియన్ ప్రేమించే పాపిస్తుందని మెడ పట్టుకుని ఇంట్లో గెట్టేస్తే పోలా ఏం మాట్లాడి ఇది మనిషి జన్మెత్తాక రెండు విషయాలు లెక్క చూడకూడదండి తల్లిదండ్రులకు పెట్టే తిండిగుడ్డలు అక్కజండ్లకి ఇచ్చే పెట్టుబోతలు మీ తమ్ముడు ఏం చెప్పారో విన్నారుగా అలాగే మీరంత ఇవ్వగలరు చెప్పండి మా గారిని వియంకుడితో మాట్లాడమని నేను పంపిస్తాను ఇది నాకు తల్లొప్పి అయిపోయింది అన్నిట్లోనూ ఇది జోక్యం చేసుకుని మధ్యలో నన్ను ఇరికిస్తుంది చూడండి మిస్టర్ అప్పల్ నరసయ్య నా మటుకు నాకు ఈ జాతి మత భేదాలు లేవు కడుపులో ఉన్న శిశువు క్రైస్తవ మతం తెలుసా హిందూ మతం తెలుసా ప్రపంచమంతా అంతా ముక్కలైపోయింది ఇలాంటి సంకుచిత భావాలతో మీరు ఓం అంటారు మేము ఆమెన్ అంటాం మేము మేరీ అంటాం మీరు కుమారి అంటారు మేము కొవ్వొత్తులు వెలిగిస్తాం మీరు దివ్వెలు వెలిగిస్తారు వెలుదంతా ఒకటే కదా మా పోపుకి మీ భారతము తెలుసు మీ శంకరాచార్యుడికి మా బైబిలు తెలుసు మనమంతా ఒకే రకం అండి ఈ జానెడు పొట్టే ఈ ఆరడుగుల తోలు తిట్టే అవుననుకోండి కానీ ఇది అమ్మాయికి తెలియని మతం ఎరగని చోటు ఏ మతం వారండి ఆడపిల్లకి పెళ్లి కాకముందే అత్తవారి అలవాటు చేస్తారు అది అతనైతే కానీ మా అమ్మాయి కొంచెం తిరగబడే టైపు మేం మర్చిపోయే టైపు మన్నించే టైపు ఫర్ గివ్ అండ్ ఫర్ గెట్ మా కోసం తను మారకపోతే తన కోసం మేమే మారతాము డోంట్ అంటే థ్యాంక్స్ అల్లుడు గారు అల్లుడు వాడు బావగారు థ్యాంక్ యూ గారు నేను అల్లుండండి థ్యాంక్ యూ అల్లుడు గారు ఒకసారి ఎలా వస్తారా ఉండో నేను ఇక్కడ ఖర్చు లెక్క చూస్తున్నాను జమ సంగతి చూడండి నెలాఖరులో జమ ఏమిటి 어? u m 이 h 은 j 아